ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముక్కోటి దేవతలకు దేవుడు ఆ పరమేశ్వరుడు శివయ్య అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున పూజ గదిలో దీపం వెలిగించండి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళదీపం అని అంటారు శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కొబ్బరి దీపం ఒకటి మీకు ఎన్ని సమస్యలున్నా సరే వాటి నుండి వెంటనే బయటపడి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఒక్కసారి కొబ్బరి దీపం వెలిగించి చూడండి శివయ్య అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను పొందుతారు నారికేళ్ల దీపం ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమస్సివాయా అని కామెంట్ చేయండి కోరిన కోర్కెలు వెంటనే నెరవేరాలన్నా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా వివాహ సమస్యల పరిష్కారం కోసం సంతాన ప్రాప్తి కోసం అలాగే మీ ఇంటి సంపద పెరగాలన్నా ఒక్కసారి కొబ్బరి దీపం వెలిగించండి నారికేల దీపం వెలిగించేవారు శివుడికి అత్యంత ప్రీతికరమైన సోమవారం రోజున సాయంత్రం సమయంలో కొబ్బరి దీపం వెలిగించడం ద్వారా శివుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ఏదైనా ఒక సోమవారం నాడు సాయంత్రం సమయంలో తలస్నానం చేసి సంప్రదాయ వస్త్రాలను ధరించి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని శుభ్రం శుభ్రంచేసి ఒక చిన్న ముగ్గు వేసి పుష్పాలతో శివుడిని అలంకరించి శివునికి నమస్కారం చేసి ముందుగా ఒక కొబ్బరికాయను పగలగొట్టండి కొబ్బరికాయను కొట్టిన తర్వాత మూడు కళ్లున్న కొబ్బరి చిప్పను తీసుకుని పీచు మొత్తం తీసేయండి మూడు కళ్లున్న కొబ్బరి చిప్పలోనే దీపం వెలిగించాలి ఇక రెండో కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా నివేదించవచ్చు పూజ గదిలో ఉన్న శివుని ఫోటో ముందు ఒక చిన్న పల్లెం పెట్టండి పల్లెంలో కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన మూడు కళ్లున్న కొబ్బరి చిప్పను పెట్టి పసుపు కుంకుమలతో కొబ్బరి చిప్పను అలంకరించండి ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కాని నువ్వుల నూనె పోసి వత్తులు వేసి దీపం వెలిగించండి కొబ్బరి దీపం వెలిగించిన వెంటనే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకుని ఓం నమః శివయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ కోరికలను ఆ శివయ్యకు చెప్పుకుని హారతి కర్పూరం సమర్పించి శివునికి నమస్కారం చేసుకోండి ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తరువాత ఈ కొబ్బరి చిప్పను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి లేదా నీటిలో వదలవచ్చు అలాగే శనివారం నాడు నువ్వుల నూనెతో కొబ్బరి దీపం వెలిగిస్తే శనిదోషాలు అష్టమశని అర్ధాష్టమ శని ఏలినాటి శని ప్రభావాలు తొలగిపోతాయి అలాగే ప్రతి నెలలో వచ్చే త్రయోదశి తిథి నాడు సాయంత్రం సమయంలో కొబ్బరి దీపం వెలిగిస్తే శివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది అలాగే ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే చాలా శుభప్రదం సాయంత్రనారు గంటల నుండి ఏడున్నర గంటల మధ్యలో ఈ కొబ్బరి దీపం వెలిగించడం శుభప్రదం ఈ సమయంలోనే ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో కైలాసంలో ఆనందంగా విహరిస్తారట తెల్లవారుజామున కొబ్బరి దీపం వెలిగించాలంటే ఉదయం బ్రహ్మముహూర్తంలో నాలుగున్నర నుండి ఐదున్నర మధ్యలో కొబ్బరి దీపం వెలిగించవచ్చు కొబ్బరి దీపం వెలిగించేవారు ఒక పూట ఉపవాసం ఉండాలి అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి పగటిపూట నిద్రించకూడదు మంచంపైన కూర్చోకూడదు ఎవరిపైన కోపం చూపించకూడదు అసత్యాలు మాట్లాడకూడదు మనసులో శివయ్యను స్మరిస్తూ ఉండాలి అప్పుడు మాత్రమే శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది శివుడికి మూడు కళ్ళు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి కొబ్బరికాయతో కొన్ని పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన ఫలితాలు సిద్ధిస్తాయి అత్యంత పవిత్రమైన శుభప్రదమైన వస్తువులలో కొబ్బరికాయ ఒక్కటి సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే ప్రీతికరమైనది మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ కటాక్షంతో విపరీతమైన ధనప్రాప్తి పొందాలనుకునేవారు ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయపైన కుంకుమతో స్వస్తికి గుర్తు గీయండి ఈ కొబ్బరికాయను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించి ఓం మహాలక్ష్మీ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిదిసార్లు సార్లు జపించండి ఈ కొబ్బరికాయను పూజగదిలోనే ఉంచి మరుసటి రోజు ఉదయం అంటే శనివారం నాడు ఆ కొబ్బరికాయను పారే నీటిలో వదలండి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా ఒక మంగళవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని ఎర్రటి వస్త్రంలో చుట్టండి ఈ కొబ్బరికాయను మీ ఇష్టదైవం ముందు పెట్టి మీ అప్పులన్నీ వెంటనే తీరిపోవాలని మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి తరువాత ఆ కొబ్బరికాయను ప్రవహించే నదిలో వదిలివేయండి రుణ సమస్యల నుండి వెంటనే విముక్తి లభించి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ప్రస్తుత రోజుల్లో చాలామంది కుటుంబాలు భయంకరమైన నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు భయంకరమైన నరఘోష వదిలిపోవాలంటే కొబ్బరికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కొబ్బరికాయతో దిష్టి తీసి ఆ కొబ్బరికాయను పగలగొట్టండి ఏదైనా ఒక ఆదివారం రోజున ఇంటికి దిష్టి తీయండి నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే ఏదైనా ముఖ్యమైన పని కోసం ముందు గణపతికి నమస్కారం చేసుకుని ఇంటి ముందు కొబ్బరికాయను కొట్టండి మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు మనలో చాలామంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ఎన్ని మందులు వాడినా ఆరోగ్యం మెరుగుపడదు అలాంటివారు ఏదైనా ఒక సోమవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయని నల్ల దారంతో ఏడుసార్లు చుట్టండి రోగగ్రస్తుడైన వ్యక్తి తల చుట్టూ కొబ్బరికాయను ఏడుసార్లు తిప్పి ఆ కొబ్బరికాయను రావిచెట్టు దగ్గర పడేయండి దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది మీ వ్యాపారంలో అధిక లాభాలు కలగాలంటే ప్రతి మంగళవారం రోజున మీ షాపు ముందు ఒక కొబ్బరికాయను పగలగొట్టండి వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి